హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. ఈ ఐదు రకాల పెండింగ్ బిల్లుల సొమ్ములు అకౌంట్లో జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh లో నూతన ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ క్రమంలోనే గౌరవనీయులైన AndhraPradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఈ నెలాఖరులోగా ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో కీలక సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో ఉద్యోగుల పాలిట వరంగా మారనుందని అయితే చెప్పవచ్చు. వారి జీవితాల్లో సానుకూల మార్పులు తెచ్చే విధంగా కనీసం ఐదు ముఖ్యమైన శుభవార్తలను ముఖ్యమంత్రి ప్రకటించే అవకాశం ఉందని అయితే కల్పి తెలుస్తోంది. ఉద్యోగ భద్రత, వేతన సవరణ, పదోన్నతులు, బకాయిల చెల్లింపులు, ఇతర సంక్షేమ ప్రయోజనాలపై కూడా ప్రభుత్వం దృష్టి సారించనుంది. మరి ఆ ఐదు కీలక అంశాలు ఏంటో చూద్దాము. మొదటిది డిఏడిఆర్ బకాయిల చెల్లింపులు. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రధాన అంశం డిఏ డిఆర్ బకాయిల చెల్లింపులు. జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు మధ్య కాలానికి సంబంధించి సుమారు రెండు వందల పన్నెండు నెలల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ మొత్తం సుమారు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఉంటుందని అంచనా. రాష్ట్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ భారీ మొత్తాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఈ నెలాఖరులో జరిగే సమావేశంలో ఉద్యోగ సంఘాలతో చర్చించి షెడ్యూల్ పై కూడా స్పష్టత అయితే ఇవ్వనున్నారు. సో మొత్తానికి మనకు ఈ అరియర్స్ అయితే ఒకేసారి కాకుండా విడతల వారీగా అయితే చెల్లించే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక బకాయిల అంచనా మొత్తం చూసుకున్నట్లయితే వారి వారి బేసిక్ని బట్టి పంతొమ్మిది వేలు బేసిక్ పే ఉన్న వారికి సుమారు ఒక లక్ష యాభై వేల వరకు, ముప్పై ఐదు వేలు బేసిక్ పే ఉన్న వారికి సుమారుగా ఒక రెండు లక్షల డెబ్బై వేల వరకు, యాభై వేలు బేసిక్ పే ఉన్న వారికి మూడు లక్షల ఎనభై ఐదు వేల వరకు, లక్ష రూపాయల బేసిక్ పే ఉన్న వారికి ఏడు లక్షల డెబ్బై ఒక వేల వరకు బకాయిల రూపంలో అయితే ప్రభుత్వం తిరిగి చెల్లించాల్సి ఉంది. సో గమనిక, ఇవి కేవలం అంచనాలు మాత్రమే అండి. ఖచ్చితమైన మొత్తం వ్యక్తిగత సర్వీసు మరియు బేసిక్ పే ఆధారం ఆధారంగా అయితే మారుతూ ఉంటుంది. ఇది ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. ఇక కూటమి ప్రభుత్వం తన ఐదేళ్ల పాలనా కాలంలో ఈ బకాయిలన్నింటినీ పూర్తిగా చెల్లించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో పాటుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రకటించాల్సిన మూడు కొత్త డిఏలను కూడా ప్రకటనలు కూడా త్వరలోనే వెలువడే అవకాశమే ఉంది. ఇకపోతే రెండవ అంశం ఏంటంటే పన్నెండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ ఏర్పాటు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ పెన్షనర్ల వేతన సవరణ కోసం ఏర్పాటు చేయాల్సిన పన్నెండవ పీఆర్సీ ప్రక్రియ గణనీయంగా అంటే చాలా కాలంగా ఆలస్యమైంది. దాదాపుగా రెండు సంవత్సరాలు. జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉండగా ఇది గత ప్రభుత్వం నియమించిన కమ్ పీఆర్సీ కమిటీ చైర్మన్ రాజీనామా చేయడంతో ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నూతన పీఆర్సీ కమిటీ నియమించే అవకాశం అయితే ఉంది. పీఆర్సీ ప్రాముఖ్యత ముఖ్యంగా ఫిట్మెంట్ అండి. పీఆర్సీ క్రమంలో ఫిట్మెంట్ శాతం అత్యంత కీలకం అన్నమాట. ఇది ఉద్యోగుల మూల వేతనాన్ని గణనీయంగా పెంచుతుంది. ఎలా అంటే పాత basic pay plus D A plus fitment is equals to new basic pay అవుతుంది. ఇక ఇతర అలవెన్స్లు కూడా పీఆర్సీతో సహా మారుతాయన్నమాట. కొత్త బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ అనేది ఉంటుంది. ఇంక్రిమెంట్లు, ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయి. పెన్షనర్లకు అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కొత్త బేసిక్ పే ఆధారంగా అయితే లెక్కిస్తారు. త్వరితగతిన పీఆర్సీ కమిషన్ను నియమించి నివేదిక ఆధారంగా వేతన సవరణ అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. మూడోది మధ్యంతర భృతి ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ ప్రకటన. పన్నెండవ పీఆర్సీ అమలులో జాప్యం జరుగుతున్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగించేందుకు ప్రభుత్వం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించే యోచనలో ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఐఆర్ శాతాన్ని ముఖ్యమంత్రి ఖరారు చేయవచ్చు. ఒకవేళ ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ పే ఆధారంగా జీతంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. ఒకవేళ అంచనా ప్రకారంగా ఐఆర్ అనేది ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై శాతం మధ్యలో ఉండవచ్చు. ముప్పై శాతం ఐఆర్ కనుక ఉన్నట్లయితే ఇరవై వేల రూపాయలు బేసిక్ పే తీసుకుంటున్న వారికి అదనంగా ఆరు వేలు, నలభై వేల రూపాయలు బేసిక్ పే వారికి అదనంగా పన్నెండు వేలు, డెబ్బై వేలు బేసిక్ పే వారికి అదనంగా ఇరవై ఒక్క వేలు, లక్ష రూపాయలు బేసిక్ పే వారికి అదనంగా ముప్పై వేలు అయితే అదనంగా లభిస్తుంది. ఇది పీఆర్సీ పూర్తి స్థాయి అమలు అయ్యే వరకు ఉద్యోగులకు ఆర్థికంగా అయితే చేయూతనిస్తుంది. ఇక నాలుగోది పెండింగ్ బిల్లుల చెల్లింపులు, ఇతర కీలక ప్రయోజనాలు. గత కొంతకాలంగా పేరుకుపోయి ఉన్నటువంటి వివిధ రకాల బిల్లుల చెల్లింపులు, ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి ఇతర అంశాలపై కూడా ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పదకొండవ పీఆర్సీ బకాయిలు, ముఖ్యంగా ఇంకా చెల్లించాల్సిన పదకొండవ పీఆర్సీ బకాయిలను విడుదల చేయడం. పదకొండవ పీఆర్సీకి సంబంధించి జీవో నెంబర్ నూట ఆరు ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగులో పది శాతము, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతము, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతము, అలాగే రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతము, టోటల్గా వంద శాతం ప్రకటిస్తా విడుదల చేస్తామని చెప్పేసి జీవోలో పేర్కొనడం జరిగింది. సో ఆ విధంగా అయితే వాటిని చెల్లించాల్సిన అవసరం ఉంది. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, కమ్యూటేషన్ వంటి ప్రయోజనాలను సకాలంలోనే అందించడము. తర్వాత ఇతర పెండింగ్ బిల్లులు, ఏపీజీఎల్ఐ లోన్స్, క్లెయిమ్స్, అలాగే సెల్స్, సరెండర్ లీవులు, టీఏ బిల్లులు వంటివి త్వరితగతిన పరిష్కరించడము, ఉద్యోగుల ఆరోగ్య పథకమైనటువంటి ఈహెచ్ఎస్ కార్డుల పనితీరును మెరుగుపరిచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో నిజమైన నగదురహిత వైద్యాన్ని అందించడం, అవసరమైతే ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ సౌకర్యాన్ని విస్తరించడం, పెన్షనర్ల అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గత ప్రభుత్వ హయాంలో పదకొండవ పిఆర్సీ ఇంప్లిమెంటేషన్ టైంలో రివర్స్ పిఆర్సీగా చేసి ఏవైతే స్లాబ్లు డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి పది శాతం ఉంటుందో దాన్ని ఏడు శాతానికి, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వారికి పదహైదు శాతం అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఉంటుందో దాన్ని పన్నెండు శాతానికి తగ్గించారు. వీటిని మళ్ళీ పన్నెండు పిఆర్సీలో తిరిగి పునరుద్ధరించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మహిళా ఉద్యోగుల సంక్షేమం, మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్లను ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా రెండేళ్లకు పెంచడము, అలాగే పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా వర్తింపచేయడం. ఇకపోతే హెచ్ఆర్ఏ అన్ని జిల్లా కేంద్రాలకు పదహారు శాతం హెచ్ఆర్ఏను వర్తించడము వర్తింపచేయడము. పోలీసు సిబ్బంది నిరంతరం విధి నిర్వహణలో ఉండే పోలీసు సిబ్బందికి పెండింగ్లో ఉన్న టీఏలు, సరెండర్ లీవ్లు మంజూరు చేయడము. ఐదోది కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు, ఖాళీల భర్తీ. ప్రభుత్వ సేవల్లో కీలక పాత్ర పోషిస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం, ఖాళీల భర్తీపై కూడా ప్రభుత్వం దృష్టి సారిస్తోంది. కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ గత ప్రభుత్వం కొన్ని శాఖల్లో మాత్రమే క్రమబద్ధీకరణ చేపట్టిన నేపథ్యంలో మిగిలిన అర్హులైన కాంట్రాక్టు ఉద్యోగులందరి క్రమబద్ధీకరణ ప్రక్రియపై స్పష్టమైన హామీ లేదా కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏపీ ఆప్కాస్ పరిధిలో పనిచేస్తున్న, లోపల మరియు వెలుపల పనిచేస్తున్న లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించడం, కనీస వేతనాల పెంపుదల, సమాన పనికి సమాన వేతన అమలు సాధ్యాసాధ్యాలను పరిశీలించడం, ప్రభుత్వ సంక్షేమ పథకాల వర్తింపు వంటి అంశాలపై నిర్ణయాలు తీసుకోవచ్చు. ఖాళీల భర్తీ మరియు కారుణ్య నియామకాలు. రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీకి మెగా డిఎస్సి తరహాలో ఇతర నియామక ప్రక్రియలను వేగవంతం చేయడం, పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను పూర్తి చేయడంపై ప్రభుత్వం దృష్టి సారిస్తోంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో జరపనున్న ఈ సమావేశం అత్యంత కీలక ప్రాధాన్యతను సంతరించుకుంది. గత కొన్నేళ్లుగా ఉద్యోగులకు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం లభించి వారిలో నూతన ఉత్సాహాన్ని నింపేలాగా సానుకూల ప్రకటనలు వెలువడతాయని రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగ వర్గాల సంక్షేమానికి, రాష్ట్ర పరిపాలన మెరుగుదలకు దోహదపడతాయని అయితే ఆశిద్దాం. ఈ సమావేశం అనంతరం వెలువడే అధికారిక ప్రకటన కోసం అయితే సర్వత్రా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనిపైన ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే ముందుగా మన ఛానల్ అయితే అప్డేట్ ఇస్తాను. Thank you for watching this video.